Friends good evening, అందరూ బాగున్నారా? ఇవాళ మా శ్రీకళ నాకు ఇష్టమైన కూర చేయకపోతే మామూలు కొట్టను ఫ్రెండ్స్, మా మస్తు దంచుడే. హలో శ్రీకళ గారు,
వంకాయ పప్పు ఉంది, చట్నీ ఉంది, మళ్ళీ ఇప్పుడు పనిమాల కూర రేపిస్తున్నావు నువ్వు.
అట్టుంటుంది నాతోటి ఫ్రెండ్స్.
నువ్వు కాదుగా చేసేది.
బచ్చల కూర పప్పు చేసింది, అది బాగానే బాగాల, కుదరనే కుదరలా.
ఎక్కువ మాటలు మాకు, నాకు తినబుద్ధి కావట్లేదు అను. పప్పు బాగుండదని బాగుండదని చెప్పొద్దు.
కళ అమ్మమ్మ కాలం నాటి రుచి రావట్లే కదా పప్పులో. అప్పట్లో ఎంత
అప్పుడు కందులు ఏంచి వండినావు, ఇప్పుడు పచ్చి పప్పు వండుతాను.
అప్పట్లో బాగుంది కలపప్పు, ఇప్పుడు నా కోసం
అప్పట్లో నువ్వు బాగున్నావు, ఇప్పుడు బాగున్నావా? అప్పుడు మనం పండించిన కందులు బావ, ఇప్పుడు మనం కొనుక్కొచ్చిన పప్పు.
ఇప్పుడు నేను బాగలేదంటావు,
ఆ ఫోటో చూసుకో, ఈ ఫోటో చూసుకో ఒకసారి.
చూద్దాం ఆగు. ఓ అమ్మా, అయ్యయ్యో అమాయకుడు వాడు కల, పాపం కల. ఓ కళ నువ్వు కూడా నిద్రపోతున్నావు కదా వాళ్ళందరూ.
ఇప్పుడు మెలుగుతూ ఉన్నా, ఇప్పుడు మెలుగుతూ ఉన్నా అంటున్నా.
ఇప్పుడు ఏం కూర ఇప్పుడు
పచ్చిమిరపకాయలు తొక్కు
అంటే ఎట్లా చెప్పు, సింపుల్
సింపుల్ ఏం లేదు. ఉల్లిగడ్డలు ఎక్కువ కోసి,
చెప్పు, మనం సబ్స్క్రైబర్స్కి సింపుల్ ఎట్లా చేస్తున్నావు.
ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి నూనె వేసి అందులో తాళం గింజలు జీలకర్ర కసినేసి తాలింపు వేసుకున్నాక ఉల్లిగడ్డలు మగ్గాక గింత పసుపు గింత అల్లం వేసి మగ్గాక పచ్చిమిరపకాయల కారం వేయాలి. పచ్చిమిరపకాయల కారం మగ్గాక అప్పుడు ఎగ్స్ కోడిగుడ్డు కారం. అది
దీన్ని ఏమంటారు తెలుగులో?
మన తెలుగులో అంటే పచ్చిమిరపకాయల తొక్కు, కోడిగుడ్ల కారం అంటాను నేను.
కోడిగుడ్డు కారం అంటే అది ఎర్రగా ఉంటుందిగా,
ఈ తొక్కు పచ్చిమిరపకాయల తొక్కు,
దానికి డిఫరెన్స్ ఏంటి?
దానికి డిఫరెన్స్ ఏంటి? దాంట్లో ఎండు కారం, దీంట్లో పచ్చికారం.
ఓ అవునా?
తినేటప్పుడు తెలీదా?
అలా అప్పుడు నువ్వు చేసేవా పెళ్ళి పెళ్ళి కొత్తలో ఊరికి కోడిగుడ్డు పొడి చేసే గుర్తు నీకు?
నేను ఎక్కువ ఎండు కారం ఇష్టపడతా, నువ్వు పచ్చికారం ఇష్టపడతావు.
ఓ ఇదే దాన్ని తొక్కు, నేను తొక్కు అంటే నువ్వేమో కోడిగుడ్డు కారం అంతేనా?
ఇట్లా అసలు ఎగ్స్ లేకపోయినా బాగానే ఉంటుంది, ఇంత మసాలా ఎత్తాయి. కోడిగుడ్డు లేకపోయినా తినొచ్చు ఇట్లా.
ఆహా. ఫ్రెండ్స్ నాకు ఏ కూర చేసినా కూడా నా వరకు అయితే ఏంది చెప్పు మన వాళ్ళకి, చెప్పు నువ్వు చెప్పు చెప్పు నువ్వు చెప్పు.
పచ్చిమిరపకాయలు పక్కన ఉండాలి, పచ్చిమిరపకాయలు పక్కన ఉండాలి. నువ్వు చెప్పు, తినేది నువ్వేగా.
మా ఆయనకి ఏ కూర చేసినా చెప్పు.
పచ్చిమిరపకాయలు పక్కన పెట్టాలి ఈ మధ్య వండకుండా కోసి.
అది ఫ్రెండ్స్ నాకే కూర చేసినా కూడా అందరూ పచ్చిమిరపకాయ కారం వేయాల.
ఇప్పుడు ఈ పప్పు అంతా వేసేగా సచ్చిందాక టమాటాలు కోసి పచ్చిమిరపకాయలు కోసి పట్టు చూడు.
ఏది చూపి చూపి చూపి. ఇది ఎవడు ముట్టి పడుతుంది కింద ఉంది.
ఎంత ఉన్నది, ఎంతమంది మనం?
ఒకటి రెండు నలుగురు నలుగురు ఉన్నాం.
నలుగురమే.
నా పప్పులో కొంచెం పచ్చడి లేదు, ఏ అది కుదరలా.
ఎర్ర పచ్చడి ఉంది. ఇందులో బట్టల కూర వేసి టమాటాలు వేసి ఉల్లిగడ్డ వేసి అన్ని ఉడకబెట్టి తాలింపు పెట్టి టైం అంతా వేస్ట్.
పప్పు ఎన్నాళ్ళ టేస్ట్ అట్లా కదా, ఎందుకో
పప్పు బాగానే ఉంది.
నాకు మంచిగా అనిపించట్లే. అప్పుడు మా అమ్మమ్మ చేసింది ఒకప్పుడు.
నాకు నువ్వు తింటే ముఖ్యం కాదు, నా కొడుకు తింటే ముఖ్యం.
నేను
నువ్వు ఎట్టా తింటూనే ఉంటావుగా, ఏదో ఒకటి కడుపు నింపుకుంటూనే ఉంటావు. వద్దన్న ఆగు, వాడు తినమని తినబట్టి వాడి కోసం కొంచెం ఉప్పు కారం తక్కువ వేసుకోవాలి మనం.
<laughs> ఆహా అవునా.
ఏం తెలుసు మరి నీకు?
ఫ్రెండ్స్ కోడిగుడ్లు ఇచ్చిన ఒక కోడిగుడ్డు ఏడు రూపాయలు ఫ్రెండ్స్, ఏడు రూపాయలు నాలుగు కోడిగుడ్లు నా కొడుకు.
చూసాగా ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయల కారం తొక్కు. ఎయ్ కారు, ఎయ్ ఎయ్ కొట్టు కొట్టు.
నువ్వన్న చెయ్యి బావా, నువ్వన్న చెయ్యి, నేనన్నది ఎంత.
అది అట్లా కొట్టి అట్లా కాసి అద్దనమాట. కలుపుగా కలుపు.
ఏ ఇప్పుడు కలపకూడదు, ఎగ్స్ అన్ని కారితే కొంచెం మగ్గాలి. మగ్గితే అప్పుడు ఇట్లా అట్లట్లాగా వస్తుంది, చిన్న చిన్న ముక్కల్లాగా కాకుండా పెద్ద పెద్ద ముక్కలు ఆమ్లెట్ లైఫ్లో వచ్చింది.
ఒక నిమిషం అక్కడ గోడ గోడ జరుగుతుంది గొడవ. అరే రోహన్, ఏ అనుకుంటాను గోడ
వాడు కొడతాడు.
ఎవరు?
అగో వీడు తులసి.
అరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, పిల్లగాన్ని ఒక గద్దు ఇవ్వాలా.